హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈరోజు అయితే ఎవర్ గ్రీన్ రాజేంద్ర ప్రసాద్ గారి బర్త్డే పిక్తో అయితే వచ్చేసాను. ముందుగానే సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం కాబట్టి అసలు ఎంతమంది కనబడతారో చూసేద్దాం. Let's go. Hi, నీ పేరు?
hi, నాగరాజ్.
నాగరాజు. ఏం చేస్తూ ఉంటావు?
ఏసీ వర్క్ చేస్తాను.
A C work. సరే, అయితే ఇప్పుడు సినిమాలు బాగా చూస్తావా?
చూస్తాను.
చూస్తావు. ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ఏయ్, మనం మనం ఒకటే. సో ప్రభాస్ గారి సినిమాస్ అన్నిట్లో నీకు బాగా నచ్చిన సినిమా?
నాకా డార్లింగ్.
డార్లింగ్. ఏం నన్ను అంటున్నావు? సినిమా పేరు అంతేనా? అది చెప్పొచ్చు కదా, ఎందుకు సిగ్గుపడుతున్నావు? సినిమా పేరు అక్క అంటే అయిపోయింది కదా. సరే, నీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను. సో అది అందులో హాఫ్ ఫోటో అనమాట. సో అది ఎవరో గెస్ట్ చేయాలి. ఓకే?
ఎన్టీఆర్ అండి.
ఎన్టీఆర్ గారు కాదు. అంటే ఇప్పుడు ఈయన కామెడీ క్యారెక్టర్స్, హీరోకి తండ్రి, హీరోయిన్కి తండ్రి చేస్తున్నారు. కానీ ఈయన ఒకప్పుడు హీరో. ఈయన మూవీస్ అసలు ఎప్పటికీ కూడా మనం చూసి చాలా ఎంజాయ్ చేస్తాం.
అంత ఐడియా లేదు.
అంత జూమ్ చేసి చూడు, ఇదిగో ఫోన్. సో జూమ్ చేసి చూసాకైనా తెలిసిందా?
రాజేంద్ర ప్రసాద్.
తెలుసా రాజేంద్ర ప్రసాద్ గారు ఎవరు?
తెలుసు.
ఏ మూవీ నటించారు చెప్పు?
అంత ఐడియా లేదు, చూసా.
చూసా ఎక్కడ? సందు పక్క సందులోనా?
మూవీస్లోనే చూసా.
మూవీస్లో అదే అంటే ఒక హీరోయిన్ గారో లేకపోతే హీరోయిన్ పక్కన అలా చూసుంటావు కదా, ఏ మూవీ అనేది తెలుసా? అంటే ఆయన నీకు తెలుసా తెలీదా అని కనిపెడదామని అంతే.
ఏ మూవీ అని గుర్తులేదు కానీ చూసా.
చూసా. సన్ ఆఫ్ సత్యమూర్తి చూసావా?
చూసా.
అందులో క్యారెక్టర్ ఒక ఆయన, సమంత వాళ్ళ నాన్నగారు.
అవునా?
అవునా? ఆయన తెలియదు కానీ ఆయన పేరు తెలుసు, కానీ కనిపెట్టేశాడు. సో ఎనీవే పర్లేదు, కనిపెట్టావు కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఏదైనా ప్రభాస్ గారి డైలాగ్ ఏదైనా చెప్పు.
ఇప్పుడు ఎందుకు లేక
ఇప్పుడు ఎందుకులే, తర్వాత రమ్మంటావా? ఎంత టైంలో రమ్మంటావా? ఏమో సరే నేను చెప్తాను, అటు చూడు. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి. జూడ్
కట్అవుట్ చూసుకుని కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్.
మరి కొట్టు కాలు.
వద్దులే అక్క.
ఓకే, అండ్ నీ తరపు నుంచి ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారికి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పేసి.
Advance happy birthday Rajendra Prabhat Prasad గారు సార్.
Prasad గారు. సో ప్రభాస్ గారు ఫ్యాన్ అయిపోవడం వల్ల రాజేంద్ర ప్రభాస్ చేస్తారు ఆయన. Anyway thank you so much. Hi bro, మీ పేరు?
Hi, మనీష్.
మనీష్ గారు. ఏం చేస్తూ ఉంటారు?
ఏలూరులోనే ప్రమోషన్స్ చేస్తారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కింద.
Social media. Okay, name?
Manish, Blogger Manish Eluru.
Media. Oh food గురించి చెప్తా ఉంటారు. మీరు తింటారా నిజంగా?
ఆ! తింటా.
మమ్మల్ని చూస్తే అలా అనిపించట్లేదు.
మా ఫ్రెండ్స్‌కి ఎక్కువ పెడుతుంటా ప్రేమతో.
అది విన్నారు కదండి, ఫ్రె బ్లాగర్స్ అందరూ కూడా వాళ్ళు తినరు, వాళ్ళ ఫ్రెండ్స్ లావ్ అయిపోతూ ఉంటారు, వీళ్ళు ఇలా సన్నబడ నిదర్శనం అక్కడ స్కూటీ మీద ఉన్నాడు ఒక ఆయన. సో ఎనీవే, ఇది డ్రీమా జనరల్గా మీరు అనుకోకుండా అయ్యారా?
లేదు, సరదాగా కొన్ని వీడియోస్ చూసి ఇన్‌స్పైర్ అయ్యి మనం ఇలా చేద్దాం అని చెప్పి అలాగా.
లైక్ ఎవరు?
లైక్ ఎవరని ఏం లేదు. సరే మన ఏలూరుని ఇలా సోషల్ మీడియాలో కొంచెం ఎక్స్‌ప్లోర్ చేద్దాం అన్న థ థాట్‌తో అలాగా స్టార్ట్ చేశాను.
ఇది ఎలాగో లైవ్ కాబట్టి, I mean record అయినా లైవ్ కాబట్టి ఒకటి ఫేస్ టు ఫేస్ అడుగుదాం అనుకుంటున్నాను. మీరు ఇచ్చే రివ్యూస్ కానీ కంటెంట్ కానీ is hundred percent true or only ప్రమోషన్కేనా?
కరెక్ట్‌గా మేము ఓపెన్‌గా న్యాచురల్‌గా చెప్పాలంటే మేము రెస్టారెంట్‌కి వెళ్ళినప్పుడు ఆళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మాకు బాగా పెడతారు. మేము సెకండ్ విజిట్‌కి వెళ్ళినప్పుడు చాలా రెస్టారెంట్ మాకు నచ్చలేదు. కానీ మేము ప్రమో వీడియో షూట్ చేయడానికి వెళ్ళిన టైంలో మటుకి ఏలూరులో the top food అన్నట్టుగా మాకు సర్వ్ చేస్తారు. సో మేము ఆ ఫుడ్ టేస్ట్ చేసిన తర్వాత మాకు నచ్చింది కాబట్టి మేము నచ్చిన బాగుందని చెప్తాం.
ఓకే ఓకే
సో సెకండ్ విజిట్‌లో షెఫ్ చేంజ్ అవ్వచ్చు, సర్వీస్ వల్ల కావచ్చు, కొంచెం ఫుడ్ టేస్ట్ అటు ఇటు మారొచ్చు.
ఓకే అయితే ఫస్ట్ టైం విఐపి ట్రీట్మెంట్, తర్వాత జనరల్ ట్రీట్మెంట్, అంతేనా?
ఇంచుమించు అంతే.
అంతే. ఓకే, సో మూవీస్ బాగా చూస్తారా మనీష్ గారు?
అంటే కొంచెం పెద్ద పెద్ద మూవీస్ అంటే పెద్ద హీరోస్ అవే కొంచెం ఎక్కువగా చూస్తాం.
ఎక్కువగా చూస్తున్నారు. పాతకాలం సినిమాలు అవ్వాలంటే అసలు ఐడియా లేదా?
అస్సలు ఐడియా లేదు.
అయితే ఇప్పుడు మీకు ఈ ఫోటో కష్టం అవుద్దేమో మేబీ. ఇప్పుడు ఈయన ఒక మూవీ హీరో అండ్ ఇప్పుడు ప్రెసెంట్ సైడ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు, కమిడియన్ ఆల్సో.
అమ్మో! అస్సల కొత్త కొత్త హీరోలు అంటేనే మన హీరోలు తెలుసు కానీ పేర్లు గుర్తులేవు.
ఈయన పేరు చెప్తే ఈయన అంటారు, మీకు తెలుసు ఈయన?
ఎన్టీఆర్ గారి అన్నయ్య?
కాదు, ఎలా చెప్పాలి, ఈయనది ఒక మూవీ ఉంటుంది, అది ఎవరు చూసినా ఏడుస్తారు.
ఆహ్, ఆ నలుగురు సినిమా హీరో.
ఎవరు?
ఆయన పేరు గుర్తులేదండి.
బా, నా ఫ్రెండే పక్క సందులు ఇప్పుడే కలిసి అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
<laughs> పేరు గుర్తులేదు. ఆయన తెలుసు.
ఆయన తెలుసు. ఎక్కడ తెలుసు, ఎలా తెలుసు?
ఆహ్, ఒక మూవీ చెప్తాను ఆగండి. హ్మ్.
ఇంత ఆలోచించద్దు, మీరు మరీ కష్టపడిపోతున్నారు. సన్ ఆఫ్ సత్యంపుత్తూరిలో Samantha father.
ఆ! Father character.
అమ్మయ్య గుర్తుపట్టారు, రాజేంద్ర ప్రసాద్ అని గుర్తుపట్టారు కదా.
ఆ! ఫాదర్ క్యారెక్టర్. ఆ! రా ఆ! గుర్తుపట్టాను.
ఓకే, ఆయన మూవీస్ చాలా అంటే చాలా బాగుంటాయి, హీరోగా కానీ కమిడియన్గా కానీ.
గుర్తుపట్టాను.
What is your favourite?
ఆ నలుగురు మూవీ బావుంటది.
ఆ నలుగురు బాగుంటుంది.
అవును.
వై, ఎందుకు మీకు ఏడవడం ఇష్టమా?
ఎమోషనల్‌గా టచ్ ఉంటది దాంట్లో.
ఎమోషనల్గా టచ్,
కొంచెం రియలిస్టిక్‌గా అంటే ఆ మనీ మ్యాటర్‌కొస్తే ఎవరన్నా ఎలా ఉంటారనేది కరెక్ట్‌గా చూపించారు.
అది ఫ్యాక్ట్ అంటారా?
ఆ! ఫ్యాక్టే.
ఫ్యాక్ట్. మీ లైఫ్లో ఎప్పుడైనా అలాంటి జరిగిందా?
అట్లా ఏం జరగలేదు.
మరి ఫ్యాక్ట్ అని ఎలా చెప్పారు?
అంటే మనం జనరల్ లైఫ్‌లో న్యూస్ చూడనప్పుడు తె తెలుస్తూ ఉంటాయి కదా! బయట జనాలు ఎలా చేస్తున్నారని. సో, ఆ బేస్డ్‌గా.
బేస్డ్గా.
ఆ!
ఓకే, సో ఫైనల్లీ మీకు ఆ నలుగురు అంటే ఇష్టం.
హ్మ్.
ఇన్ కేస్ ఏదైనా మూవీ రీమేక్ చేస్తే రాజేంద్ర ప్రసాద్ గారు చేస్తే బాగుంటుంది అనిపించే మూవీ?
ఆ! కొంచెం పె స సీనియర్ యాక్టర్ కాబట్టి ప్రెజెంట్ నాకు తెలిసిన కేటగిరీలో చెప్పలేను. ఎందుకంటే నేను మనం యంగ్ యాక్టర్ యంగ్ యాక్టర్స్‌ని
పోనీ యంగ్లోనే ఒకవేళ ఆయన యూత్లో ఉన్నప్పుడు అబ్బాయి మూవీ చేస్తే భలే ఉండిద్ది అనుకున్నాడు అంటే ఇప్పుడు చాలా మనకి వచ్చినాయి, అందులో రాజేంద్ర ప్రసాద్ గారిని ఒకసారి ఊహించుకోండి జన్ జస్ట్ జనరల్గా ఇది చేస్తే బాగుంటుంది అనిపించేలా.
దీంట్లో ఉన్నట్టున్నారు ఎఫ్ టూ మూవీలో.
ఎఫ్ టూ
ఆ! అట్లా దాంట్లో కొంచెం మెయిన్ రోల్ చేసి కొంచెం ఇంకా ఎంటర్‌టైన్ చేయొచ్చు.
చెయ్యొచ్చు, ఏదైనా సరే ఎంటర్టైన్మెంట్ బేసిస్ బాగుంటాయి.
బావుంటాయి. చాలా బావుంటాయండి.
Okay, anyway thank you so much. And me favourite hero ఎవరు?
ఆహ్, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ మన కోసం మనీష్ గారు చెప్తారనమాట. కమాన్.
మర్చిపోయా.
మర్చిపోయి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
<laughs>
డైలాగ్ చెప్పలేదు కానీ లైట్గా మేనరిజం చేసేస్తున్నారు తెలియకుండా.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలా అంటాను, సింహం గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా, మిగిలిందంతా సేమ్ టు సేమ్.
లాస్ట్లో రెండు ఆళ్ళు చదివాడు అమ్మో. Anyway thank you so much. And నీ తరపు నుంచి ఒకసారి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్ప రాజేంద్ర ప్రసాద్ గారికి.
Advance happy birthday Rajendra Prasad garu.
Okay, thank you so much Manish. Hi bro, మీ పేరు?
Hi Sai.
Sai. Oh tag that Sai, నువ్వేనా ఇన్స్టాగ్రామ్లో?
Yeah
ఫైనల్లీ సాయి దొరికేశాడు మనకి. ఎందుకు అలా అంటారు మిమ్మల్ని?
ఫేమస్ కాబట్టి అలాగంటారు.
ఫేమస్ కాబట్టి.
Fan van
Man okay. So movies బాగా చూస్తారా? సినిమాలు. ఎవరు ఫేవరెట్ హీరో?
ప్రభాస్.
ప్రభాస్ గారు. ఏ సూపర్. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తా, సో అందులో ఉన్న హీరో ఎవరో కనిపెట్టారు.
అర్థం కావట్లేదు. నాగార్జునలా ఉన్నారు.
నాగార్జునలా ఉన్నారా? కానీ కాదు.
ఇంకెవరు మరి?
ఇంకొంచెం క్లూ ఇస్తాను, ఇంకొక ఫోటో చూపిస్తా, అది కూడా గుర్తుపట్టకపోతే నేనేం చేయలేను.
హీరో సినిమా అయితే గుర్తుంది కానీ హీరో పేరు తెలీదు.
పేరు తెలియదు. ఎందులో చూసారు? ఏ మూవీలో చూసారు?
ఆ నలుగురు లేరు.
ఎస్,
గజేంద్ర ఏదో సినిమా ఉండిద్ది.
గజేంద్ర. అమ్మో చాలా సినిమాలు ఉన్నాయి అయితే. సో అదే ఆయన మూవీస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
ఏం సినిమా?
ఆ నలుగురా? ఎందుకు ఆ నలుగురు ఇష్టం?
అంటే ఫిలిం బాగుంటుందని చెప్పి.
అంటే అది ఏడుపు ఫిలిం కదా, బట్ why emotions ఎక్కువ ఉంటాయి కదా, మరి ఎందుకు ఆ మూవీ నచ్చింది? మీరు చాలా లవబుల్ లవర్ బాయ్లా ఉన్నారు.
లవర్ బాయ్ ఉన్నా సరే ఏదో ఒకటి ఫీలింగ్ ఉంటుంది కదా అంతా.
అబ్బా ఎంత లవర్ బాయ్నైనా నేను మనిషినే గుర్తించండి అంటున్నాడు. సో ప్రభాస్ గారి మూవీస్ అన్నిట్లో నీ ఫేవరెట్ మూవీ?
మా ఫేవరెట్ మూవీ వచ్చేసి బాహుబలి.
బాహుబలి. వై, ఎందుకు?
ఫీలింగ్ బీజిఎం మొత్తం బాగుంటుంది. దాని తర్వాత ఇంకా లేట్ బట్టి తీసాడు కాబట్టి వరల్డ్ వైజ్ రికార్డు సృష్టించింది కాబట్టి.
బాగుంది. సరే అయితే ఇప్పుడు బాహుబలి నుంచి మనం ఒక డైలాగ్ చెప్తాడు, మహేంద్ర బాహుబలి అని నేను.
మహేంద్ర బాహుబలి అని నేను.
బేస్ ఏది? Base base Mahendra Baahubali అని నేను
base base రాదు, నువ్వే బీట్ చేయాలి నాకు బేస్. మహేంద్ర బాహుబలి అని నేను.
చెప్పేస్తున్నాడు అమ్మ.
అబ్బా sorry sorry.
సరే చెప్పినందుకు thank you so much. And నీ తరపు నుంచి ఒకసారి advance happy birthday and Rajendra Prasad గారికి చెప్పు.
Advance happy birthday Rajendra Prasad అన్న.
Okay, thank you so much bro, thank you. Hi ma'am, మీ పేరు?
Hi, విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను సోషల్ సర్వీస్.
Social service. నాకు మీ స్పెట్స్ బాగా బాగా నచ్చింది మేడం. ఎంత?
ఏది త్రీ ఫైవ్.
అమ్మా చాలా చీప్. నేను అలాంటి కొన్నాను, నా అన్ని నూట యాభై వంద. ఓకే, జనరల్గా ఏం అవ్వాలనుకొని ఏమయ్యారు? మీరు అనుకున్నదే అయ్యారా, లేకపోతే ఇంకేమైనా డ్రీమ్ ఉండేదా?
నేను అనుకున్న దానికంటే బెటర్గానే ఉన్నా.
ఆహా, మీరు అసలు ఏమనుకున్నారు? ఐఏఎస్, ఐపీఎస్
లేదు, మా డాడీ ఏమన్నా లాయర్ చేయాలనుకున్నారు. ఇంచుమించు ఆ చేసామని కూడా నేను చేస్తున్నాను.
చేస్తున్నారు, మొత్తం ఆల్రౌండర్. ఓకే, సినిమాలు బాగా చూస్తారా?
ఆ, లేదు, అంత కామెడీ మూవీస్ చూస్తా ఎప్పుడైనా, అంతే.
లేదు అస్సలా? ఎప్పుడైనా అయితే మీరు మీరు చెప్పేయగలరు ఇది కామెడీకి సంబంధించిందే. మీకు ఇప్పుడు ఫోటో చూపిస్తాను. ఒకప్పుడు హీరో, ఇప్పుడు కమీడియన్గా కూడా చేస్తున్నారు.
రాజేంద్ర ప్రసాద్.
అది నిజంగానే మీరు కామెడీ సినిమాలు బాగా చూస్తారు. సో ఆయన హీరోగా నటించారు, కమీడియన్గా నటించారు, సైడ్ క్యారెక్టర్ అన్ని జానర్స్ చేశారు, అన్నీ చేశారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ మొత్తం అన్నీ చేశారు.
వాటిలో మీ ఫేవరెట్ అంటే ఏ జానర్ ఆయనకి బాగా సూట్ అయింది?
ఆయన కామెడీయే బావుంటది. నాకు నచ్చిన మూవీ అయితే 'ఆ నలుగురు'.
ఆ నలుగురు కామెడీ బాగుంటుంది అన్నారు, మరి ఎమోషన్స్ క్యారీ చేసే మూవీ వై, ఎందుకు
కానీ అది నచ్చింది. ఎందుకంటే ఆయన బాగా యాక్ట్ చేశారు అందులో.
బాగా యాక్ట్ చేశారు,
ఆ! జీవించారు. నటించారు అనే దానికంటే ఆయన జీవించాడు.
జీవించారు. ఎస్, ఒక ఫ్యామిలీ మ్యాన్గా.
హ్మ్.
ఇది ఎస్
అందరికీ కనెక్ట్ అయితది. ఈ వర్గం, ఆ వర్గం లేదు. అన్ని వర్గాలకి కనెక్ట్ అయ్యే మూవీ అది.
ఎస్ ఇది మట్టుకు నిజం.
హ్మ్.
అండ్ మీకైతే కామెడీ జానర్ అని అన్నారు, అది కాకుండా ఈ మూవీ రాజేంద్ర ప్రసాద్ గారు చేసుంటే బాగుండేది అనిపించే మూవీ ఏమైనా ఉందా?
ఇది ఇప్పుడు ఉన్న వాటిల్లోనా? అలా ఏమి అనిపించలా. ఎందుకంటే మూవీస్ కొంచెం నాకు టచ్ తక్కువ.
టచ్ తక్కువ.
హ్మ్. హ్మ్.
ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు? హీరో
మా ఫేవరెట్ హీరో విజయ్ దేవరకొండ.
ఏ అందుకే మేడం లేడీ విజయ్ దేవరకొండలా ఉన్నారనమాట. ఒక్కసారి మీ చేత్తో అరే అమిత్ ఎవడురా నువ్వు అనండి.
అది బాగోదులే ఇక్కడ యాక్ట్ చేస్తే బాగోదు.
యాక్ట్ చేయొద్దు, జస్ట్ వాయిస్ ఇవ్వండి చాలు.
అది లేడీస్ చేసేది కాదు గానీ
మేడం లేడీస్ జెంట్స్ అలా లేదు,
అలా వద్దు. అది ఎట్లా అంటే ఆ యాక్టింగ్ వేరేగా ఎళ్ళిపోతది. అది అందుకని.
అందుకే యాక్షన్ లేక అది ఆయనే అనాలి, బట్ యాక్షన్ వద్దు మనకి, జస్ట్ డైలాగ్.
అది ఆయనే అనాలి.
అరే అమిత్ ఎవడురా నువ్వు,
అరే అమిత్ ఎవడివే?
అది బే మా వాయిస్ బేస్ మారిపోయింది ఏంటి మేడం, నాకు లిటరల్లీ భయం వేసింది. Anyway thank you so much. And మీ తరపు నుంచి ఒక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారికి advance birthday wishes.
Okay. Rajendra Prasad sir happy birthday.
And మీ వాయిస్తో నాకు ఇంకొక పాట ఏదైనా వినాలని ఉంది, ఏదైనా ఒక పాట.
కష్టం. ఈ వాయిస్ ఏంటంటే టీవీ ముందు నుంచి అందరూ పారిపోతారు.
లేదు లేదు, నా గొంతు వినేవాళ్ళు
ఆ! లేదు. అలా కాదు కదా! ఇది గొడవకు పనికొచ్చే వాయిస్ గానీ, పాడడానికి పనికొచ్చే వాయిస్ కాదు.
పనికిరా.
హ్మ్.
అయితే మీరు ఒక బాలయ్య డైలాగ్ చెప్పండి, ఎలా ఉంటుందో చూద్దాం. జై బాలయ్య, బాలయ్య డైలాగ్ ఒక్కటి వేసుకోండి. అయితే మనం రామ్ చరణ్ గారిది బాలయ్య చెప్తే ఎలా ఉంటుందో చెప్పిద్దాం. మగధీర డైలాగ్ ఉంది కదా, లెక్క ఎక్కువైనా పర్లేదు లెక్క తక్కువ కాకుండా.
ఏ డైలాగు? షేతాన్ లెక్క ఎక్కువైనా పర్వాలా తక్కువ కాకుండా చూసుకో.
అది ఇప్పుడు బాలయ్య గారు చెప్తే ఎలా ఉంటుంది?
కష్టం అలా అంటే.
ఓకే
ఎవరిని ఇమిటేట్ చేయలేను. ఆ డైలాగ్ చెప్పమన్నారు చెప్పినా అంతే.
చెప్పేసారు.
ఆ!
Anyway thank you so much ma'am, thank you.
Bye.
Hi, నీ పేరు?
Hi. Basha.
భాష. మాణిక్ పాషా. నువ్వేనా? ఆ సినిమా చూసావా భాష?
చూసి
సినిమాలు బాగా చూస్తావా? చూడు. ఏం చేస్తూ ఉంటావు?
A C mechanic A C mechanic.
మీరు అందరూ ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళు కాదు, తెలియకుండా నాకే కనెక్ట్ అయిపోయారు. అయితే నీకు ఇప్పుడు ఫోటో చూపిస్తాను. ఒకప్పుడు ఈయన హీరో, ఇప్పుడు కమీడియన్గా సైడ్ క్యారెక్టర్గా హీరో హీరోయిన్స్కి తండ్రిగా చేస్తున్నారు. ఇవన్నీ నేను ఇచ్చే క్లూస్, ఈయన ఇది ఎవరనేది కనిపెట్టు.
రాజేంద్ర ప్రసాద్ అన్న.
మరి ఆయన చెప్పింది నువ్వు కాన్ఫిడెంట్గా చెప్పచ్చు కదా, అది కరెక్టో కాదో నేను చెప్తా, నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు? రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు తెలుసా, ఐడియా ఉన్నాయా?
చూడలే.
చూడలేదు. సన్ ఆఫ్ సత్యమూర్తి చూసావా?
సినిమా చూసు.
ఆహనా పెళ్ళంట చూసావు? ఎవరిది ఆహనా పెళ్ళంట? సరే నీకు ఒకటి చెప్తాను, అది ఇలా చేయిపెట్టు. అయ్యో ఇది నాకేంటి అను, అలా కాదు, గట్టిగా కొడితే ఇలా దగ్గర చేయిపెట్టి అనాలి అను.
నాకేంటి నాకేంటి
సో ఈ మూవీ, ఇది ఏ మూవీ అని నువ్వు చెప్పాలి ఇప్పుడు.
ఇదే మూవీ నాకు చెప్పాలి ఇప్పుడు.
రిపీట్ చేశాను అమ్మా. ఇది రాజేంద్ర ప్రసాద్ గారి మూవీ. సో అందులో మేనరిజం అనమాట అది. సో అది నువ్వు చేసావు, ఐడియా వచ్చిందా? అరగుండు నాయాల తెలియట్లే, అరగుండు వెదవా. సో ఎనీవే నీకు అర్థం కాలేదంటే నాకైతే అర్థమైంది. ఎనీవే నీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు.
పవర్ స్టార్ గారు. ఓకే, ఆయన మూవీస్లో నీ favourite movie?
Gabbar Singh.
Gabbar Singh. Okay, ఇప్పుడు మన కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నాక డైలాగ్ చెప్పకుండా పంపించేస్తే బాగోదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ చెప్తాడు. పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ ఏదో ఒకటి చెప్పు, జోబులో ఉందండి డైలాగ్,
ఆయన డైలాగులు ఏం గుర్తులేవు.
గుర్తులేవా? అదేంటి ఫ్యాన్ పాట పాడతావు అయితే? సరే నేను చెప్తాను అది పాడు. గబ్బర్ సింగ్ పాటొద్దు చెప్పు.
నేను పాట పాడలేను డైలాగ్. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ సర్దార్ గబ్బర్ సింగ్,
గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ సర్దార్ గబ్బర్ సింగ్ దేకో దేకో గబ్బర్ సింగ్ అను.
దేఖో దేఖో గబ్బర్ సింగ్,
ఆల్ ఇండియాకి హైపర్ సింగ్, వీడి పేరు విన్నాలంటే గుండెలోన గుండె సౌండింగ్,
ఆల్ ఇండియాకి హైబర్ సింగ్. వీళ్ళ పేరు విన్నారంటే గుండెలలో గు గుండె సౌండ్.
గుండె సౌండింగ్. ఆయన పిచ్చికాము అను.
డిచ్కాం.
అమ్మ ఇది ఒక్కటి బాగా అన్నాడమ్మ మొత్తానికి. ఎనీవే సూపర్. నీ తరపు నుంచి ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారికి advance happy birthday wishes.
Advance happy birthday Rajendra Prasad garu.
Okay, thank you so much. Hi sir, మీ పేరు?
Hi అండి. గంగా ప్రసాద్ అండి.
గంగా ప్రసాద్ గారు. ఏం చేస్తూ ఉంటారు?
నేను హోమ్ లోన్స్‌లో చేస్తాను.
Home home loans.
Home loans.
Okay, కడతారండి?
అవును. కట్టనండి. ఇస్తానండి. కట్టించుకుంటా.
వాళ్ళు కడతారా అంటున్నా.
ఆ! వాళ్ళు కడతారండి.
కట్టక అమ్మ ఎన్ని ప్రాపర్టీలు లాగారండి ఇప్పటికి?
కట్టకపోతే ప్రాపర్టీ ఇస్తారు కదండీ! అలా ఏమి ఉండదు గానీ <chuckles> ప్రాపర్టీ లోన్ చేస్తున్నాను.
అవును మీరు చేస్తున్నారు. ఒకవేళ కట్టకపోతే ప్రాపర్టీస్ తీసుకుంటారు, అవి ఏం చేస్తారు?
అవి కట్టకపోతే సేల్ చేస్తారండి కంపెనీ.
సేల్ చేసి సేల్ చేసి ఆ అమౌంట్ ఏం చేస్తారు?
అమౌంట్ కంపెనీ కట్టించుకుంటదండి.
ఇది అవుదామని అనుకో అనుకొని అయ్యారా లేకపోతే ఏమైనా డ్రీమ్ ఉందా?
అహా! అలా ఏం కాదండి. మామూలుగా మార్కెటింగ్‌లో చేస్తున్నాను. తర్వాత హోమ్ లోన్‌లోకొచ్చాను.
అసలు ఏం అవ్వాలనుకునే వాళ్ళు చిన్నప్పుడు?
నేను చాలా అనుకుంటామండి.
ఒక ఐఏఎస్,
ఎవరన్నా చిన్నప్పుడు అలాగే అనుకుంటాం కదా! 'వెంకటేష్' సినిమా చూసి. హ్మ్.
ఒక ఐఏఎస్ ఐపీఎస్ నిజంగా అవే అనుకున్నారా?
అదేనండి. హ్మ్. అలాగే అనుకున్నాం. కానీ ఏం అవ్వవు. పెద్దయిన తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి.
చెయ్యాలి అది పెద్దయ్యాక ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి పెళ్ళయ్యాక కన్ఫామ్గా చేయాలి.
పెళ్లయిన తర్వాత ఇంకా తప్పకుండా చేయాలి.
ఎందుకంటారు పెళ్ళయ్యాక కన్ఫామ్గా?
మరి ఇంటికి సాలరీ ఇవ్వాలి కదా! ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంటారు కదా! పిల్లలు చ చదివించుకోవాలిగా అదని.
బాబా ఎంత కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్తో మాట్లాడుతున్నాం మనం ఫైనల్లీ. ఓకే, మీరు బాగా మూవీస్ చూస్తారా?
ఆ! చూస్తానండి అప్పుడప్పుడు.
బాగా.
అప్పుడప్పుడు చూత్తాం. కొత్త సినిమాలేమన్నా రిలీజ్ అయితే.
ఓకే, ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో 'పవన్ కళ్యాణ్'.
పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
హీరోయిన్?
హీరోయిన్ 'సమంత' అండి.
సమంత.
మానేసిందిగా చేయట్లేదు సినిమాలు. ఇప్పుడు సరిగ్గా చేయట్లేదు కదా సినిమాలు.
ప్రొడ్యూస్ ప్రొడ్యూసింగ్ చేస్తున్నారుగా.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తా, సో అందులో ఉన్నది ఎవరో కనిపెట్టాలి.
రాజేంద్ర ప్రసాద్ అండి.
అబ్బా సూపర్, చెప్ప అసలు చూడంగానే కనిపెట్టేశారు. సో రాజేంద్ర ప్రసాద్ గారు చాలా మూవీస్ చేశారు కదా, మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
ఫేవరెట్ మూవీ 'సన్ ఆఫ్ సత్యమూర్తిలో' రాజేంద్ర ప్రసాద్ రోల్ అంటే ఇష్టం అండి.
ఇష్టం. ఏ ఎందుకు
ఇలా బావుంటది. సినిమా నచ్చుద్ది. సినిమాలో రాజేంద్ర ప్రసాద్ రోల్ కూడా ఇష్టం.
నచ్చింది? అబ్బా అనండి ఒకసారి.
<chuckles> అబ్బా! గిఫ్ట్ ఏమన్నా ఇస్తారా?
గిఫ్ట్ ఏమైనా ఇస్తారా అనేసి వెంటనే గిఫ్ట్ ఏమైనా ఇస్తారా అంట. సో మనకి రాజేంద్ర ప్రసాద్ గారు కామెడీ రోల్స్ చేశారు, ఎమోషన్ కనిపించిన మూవీస్ మనకి చాలా చేశారు, హీరోగా చాలా చేశారు.
అవును.
ఏ క్యారెక్టర్లో ఆయన మీకు బాగా నచ్చారు? హీరోగానా, కమీడియన్ గానా, సైడ్ క్యారెక్టర్ గానా?
ఆ! కమెడియన్‌గా 'లేడీస్ టైలర్' సినిమాలో ఆయన కామెడీ కూడా ఇష్టం. <chuckles> అంతే.
ఎందుకు ఆ లేడీ స్టైల్ మీరు ఫిదా అయిపోయారా?
టైలర్ ఫిదా అయినేం కాదు. అందుట్లో చిన్నప్పుడు ఆ సినిమాలొచ్చాయి కదా ఎక్కువగా. దాని గురించి ఆ చిన్నప్పుడు చూసి అట్లా అంతే.
అయితే ఈయన చెప్పడం అయితే రాజేంద్ర ప్రసాద్ గారు మ్యాక్స్ అన్ని మూవీస్ మీరు చూశారు.
అన్నీ చూడలేదు. కొన్ని చూసా. 'రాజేంద్రుడు గజ గజేంద్రుడు' అట్లా కొన్ని సినిమాలుంటాయి కదా! అవి.
ఉన్నాయి, ఓకే.
హ్మ్.
సరే, రాజేంద్ర ప్రసాద్ గారు లేడీ గెటప్ వేసిన మూవీ చూసారా?
ఆహ్, 'లేడీ గెటపేసిన' మూవీ పేరు గుర్తులేదు గానీ చూసాను. అందుట్లో 'శుభలేఖ సుధాకర్' కూడా ఉంటాడు మేబీ. హ్మ్.
ఎస్, అందులో బ్రహ్మానందం గారి క్యారెక్టర్
మూవీ నేమ్ గుర్తులేదు. ఆ! బ్రహ్మానందం గారి క్యారెక్టర్ గుర్తులేదు.
గుర్తులేదు.
ఆ! సినిమా గుర్తుంది.
ఏ దే ఏ దేవుడిని చూసినా దండం పెట్టి ఇలా రమ్మంటారు, ఐడియా ఉందా?
ఆ! గుర్తుందండి. గుర్తుంది.
గుర్తుందా?
ఆ!
అయితే ఒకసారి మీరు చెయ్యండి.
అహా! అట్లా కాదు. యాక్చువల్‌గా ఏంటంటే సినిమా అన్నీ గుర్తులేదు. జస్ట్ ఏదో
అయితే నేను చెప్తాను, ఇప్పుడు మీరు అది చెయ్యాలి, ఓకేనా?
ఆ! అన్నీ చేయలేములెండి.
ఇప్పుడు ఆహా సరేలేండి.
మీరేదో క్వెషన్ అడుగుతా అన్నారు. క్వెషన్‌కి
Anyway super and thank you so much. Power star గారు ఫ్యాన్ అంటున్నారు కాబట్టి ఒక్క డైలాగ్ పవర్ స్టార్ గారు.
ఆ!
రాజేంద్ర ప్రసాద్ గారికి మీ తరపు నుంచి ఒకసారి advance birthday wishes.
Rajendra Prasad గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏసీటీ తరపున, మా తరపున advance happy birthday to you Rajendra Prasad గారు.
అబ్బా ఫోన్ ప్రమోషన్ కూడా అయిపోయింది. Anyway thank you so much sir. Hi bro, మీ పేరు?
Hi madam. Bhanu.
Bhanu.
హ్మ్.
ఏం చేస్తూ ఉంటావు?
మేము అగ్రికల్చర్ అండి.
అగ్రికల్చర్.
హ్మ్. అగ్రికల్చర్.
చదువుతున్నావు ఇప్పుడు?
అహా! లేదు, ఆపేసా చదువు.
చేసేసావా? ఓకే. ఈ కటింగ్ చాలా మంది బాయ్స్లో చూస్తున్నాను, దీన్ని ఏమంటారు? ఏం కటింగ్ అంటారు దీన్ని? గిన్నె కటింగా? నేనైతే గిన్నె కటింగ్ అనుకున్నాను. నువ్వు?
మీరు ఏదనుకుంటే అలాగే అనుకోండి. ఆ!
అంటే చాలామంది ఇదే ఎక్కువ బాయ్స్లో నేను చూశాను. చుట్టూ జుట్టు ఉండదు, మధ్యలో జుట్టు ఉంటుంది. అది ఎలా చేస్తారు? మధ్యలో గిన్నె పెట్టి చేస్తారా?
అహా! లేదు, మామూలుగానే ట్రిమ్మర్‌తోనే చేస్తారు.
అబ్బా పని చేస్తాడు మనకి. సో లైఫ్ టైం డ్రీమ్ ఏదైనా ఉందా? ఈ జాబ్ కానీ లేకపోతే బిజినెస్ లైక్ అలా?
లేదు.
అగ్రికల్చరల్ ఏంటి? ఫార్మింగ్
ఫార్మింగ్ వేరుశనగ.
వేరుశనగ. అబ్బా కాస్ట్లీ.
ఆ!
ఏయ్ రిచ్ కిడ్ అయితే ఏ మరి బైక్ ఫోన్ మామూలు లేదు హడావిడి అంతేగా.
ఆ! రిచ్ కిడ్ రిచ్ కిడ్ అయితే ఇంకా ఫార్మింగ్ ఎందుకు చేస్తాం రిచ్ కిడ్ అయితే.
ఏ మీ మీరు మీరు అలా ఉంటేనే మేము అవుతాం, అందుకే అంతే కదా.
లైఫ్ ఎంజాయ్ ఆహా!
So anyway super. ఇప్పుడు సినిమాలు బాగా చూస్తావు నువ్వు?
ఆ! పెద్ద చూడను సినిమాలు. హ్మ్.
పెద్దగా చూడవు. ఏ ఎందుకు పెద్దగా చూడ, చిన్నవైనా చూడొచ్చుగా.
ఇంట్రెస్ట్ ఉండదు. పెద్దగా చిన్నవి కూడా చూడను, ఇంట్రెస్ట్ లేదు.
ఫేవరెట్ హీరో ఎవరు?
Favourite hero N T R.
N T R గారు.
ఆ! జూనియర్ ఎన్‌టిఆర్ గారు.
ఎన్టీఆర్ గారు మూవీస్ అన్నింటిలో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
నా favourite movie 'triple R'.
Triple R recent.
హ్మ్. ఆ! రీసెంట్.
Okay, మరి పాత వాటిల్లో?
పాత వాటిలో 'సింహాద్రి' చాలా ఇష్టం.
సింహాద్రి. నువ్వు ఎవరినైనా అలా చంపేసావా?
ఆ! లేదు.
మనం చెప్తారా ఇంట్లో కానీ. ఇదిగో ఈ ఫోటోలో ఉన్నది ఎవరో కనిపెట్టు.
ఆ! లేదు.
తెలియట్లేదా? ఈయన హీరోగా చేశారు, కమీడియన్గా చేశారు, హీరోకి హీరోయిన్కి తండ్రిగా చేశారు, అన్నీ చేశారు.
చాలామంది చేశారు కదా అలాగా.
చాలామంది చేశారు. ఈయన కూడా చేశారు, ఈయన హీరోగా కూడా చేశారు. అందుకే చెప్తున్నా, ఎక్కువ కామెడీ ఫిలిమ్స్ చేశారు.
కోట శ్రీనివాసరావు.
కాదు, కోట శ్రీనివాసరావు గారు హీరోగా చేయలేదు, కొంచెం ఆయన జానర్లోనే ఈయన కూడా.
హ్మ్. రాఘవేంద్ర.
ఆ కొద్ది దగ్గరికి వచ్చి పేరు తప్పు చెప్పు, కానీ నువ్వు అనుకున్నది కరెక్టే.
తను కరెక్టే కదా! అంటే పేరే గ సరిగ్గా గుర్తులేదు నాకు.
రాజేంద్ర ప్రసాద్, రాఘవేంద్ర చేశారు ఏకంగా.
ఆ! రాజేంద్ర ప్రసాద్.
సో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు చూసావా?
చూసాను.
నీ ఫేవరెట్ ఏంటి అందులో?
'రాజేంద్రుడు గజేంద్రుడు.'
ఎందుకు ఆ మూవీ అంత ఇష్టం?
ఎలిఫెంట్ ఉంటది కదా!
Elephant very cute. And ఇంకొకటి ఉంటుంది మంకీ.
హ్మ్. ఐ తెలీదు చూడలే.
చూడలేదు మంకీ, చూడలేదు నేను, చూడలేదు, ఊరికే అన్నాను. సౌందర్య ఎలిఫెంట్ నేర్పిస్తుంది కదా, గుర్తుందా మూవీ?
సరిగ్గా గుర్తులేదంటే ఆ మూవీ అంటే
అదే ఆరెంజ్లోనో యాపిల్లోనో మేకు పెట్టేసి ఎలిఫెంట్కి పెడుతుంది కదా.
అది ఈ మూవీ కాదు కదా! ఈయన మూవీ కాదు కదా! ఆయన నాగార్జున మూవీ అది.
కాదు, ఇందు ఇందులో కూడా సౌందర్య పెట్టిద్ది, అందుకే సౌందర్య మీద కక్ష చూపించింది.
ఇందులో కూడా పెడతారా? నాకు తెలీదు. ఆహా! తెలీదైతే.
సరే, జస్ట్ ఏనుగే గుర్తుంది నీకు, ఇంకేం గుర్తులేదు.
హ్మ్. ఎలిఫెంట్ ఆ! లేదు. ఎలిఫెంట్
సో అలాంటి ఏనుగుని పెంచుకుంటావు నువ్వు ఎప్పుడైనా పెంచుకోవాలనుకుంటే? నన్ను తీసుకెళ్ళిపోవచ్చుగా.
వచ్చేయండి.
ఎక్కారు అని కాదు, వచ్చేయండి అని కూడా ఎక్కేయండి ఎక్కేయండి అన్నట్టు చెప్పాడు, వచ్చేయండి కూడా. సో నీ ఫేవరెట్ ఎన్టీఆర్ అంటున్నావు కదా, ఏదైనా ఎన్టీఆర్ మూవీ రాజేంద్ర ప్రసాద్ గారు చేస్తే ఏం చేస్తే బాగుంటుంది?
రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్టీఆర్ మూవీ చేస్తే.
చేస్తే అసలు వెరైటీగా కాంబినేషన్ ఆలోచిద్దాం,
బావుంది. చాలా బావుంటది కాంబినేషన్‌లో.
బాగుంటుంది చాలా. సో ఆల్రెడీ వీళ్ళిద్దరు ఒకటి చేశారు నాన్నకు ప్రేమతో, ఐడియా ఉందా?
ఆ! చేశారు.
ఏ ఆ రోల్ ఎందుకు అలా నీకు అనిపించలేదు, గుర్తు రాలేదు అసలు ఫ్యాన్ అయ్యి ఉండి?
నాకు ఆ రోల్ గుర్తు రాలేదు. ఆ టయానికి ఇంకా అలా రాదులే రాలేదు.
గుర్తు రాలేదు. సరే, ఇప్పుడు మన కోసం ఒక రెండు లైన్లు నేను చెప్పినట్టు చెప్తాను, నేను చెప్పినట్టు చెప్పు.
నాన్నకు ప్రేమతో,
నాన్నకు ప్రేమతో
నాన్నకు ప్రేమతో మీరా
పాడు. ఇదే కదా ఈ జీవితం అంకితం.
ఇదే కదా ఈ జీవితం అంకితం.
ఎవరికి?
డాడీకి.
Yes, anyway super, thank you so much. And నీ తరపు నుంచి ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారికి అడ్వాన్స్ బర్త్డే విషెస్ చెప్పు
సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారికి ఆహ్, జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగానే.
ముందుగానే.
Thank you. Hi sir, మీ పేరు?
Sir చెప్పండి. ఉమామహేశ్వరరావు.
నాకు హాయ్ చెప్పరా మీరు?
హాయ్,
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను అకౌంటెంట్గా పనిచేస్తాను.
అకౌంట్ అండి. మరి ఆ లెక్కలన్నీ బాగా వేస్తారా?
వేస్తామమ్మా, అందుకే కదా అకౌంటెంట్ అయ్యాం.
వేస్తారు. రెండు రెండు ప్లస్ రెండు అమ్మ ఇంగ్లీష్లో కొట్టారు నాకు.
ఫోర్.
ఓకే, ఏం అవుదాం అనుకున్నారు అసలు జనరల్గా మీ డ్రీమ్?
మా డ్రీమ్ అయితే చార్టెడ్ అకౌంటెంట్ అవుదాం అనుకున్నాం, సిఏ.
సిఏ. చదివారా మరి?
లేదు లేదు, వెళ్ళలేదు అక్కడ వరకు.
వెళ్ళలేదు.
ఇంట్లో పరిస్థితులు బాగోక చదివించలేదు.
మొత్తానికి ఏదో రకంగా చార్టెడ్ తీసి అకౌంటెంట్ అయిపోయారుగా.
అయ్యాం కదమ్మా, మరి డ్రీమ్ ఉండాలి కదా మరి.
మరి పార్టీ ఇస్తారు నాకు?
అలాగే తప్పనిసరిగా.
ఓకే, సినిమాలు బాగా చూస్తారా మీరు?
లేదండి, అసలు సినిమాలు చూడను.
చూడరా? అయ్యో ఇప్పుడు కష్టమే మరి మీకు. సరే, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో కనిపెట్టండి, పాత ఆయనేలే.
ఆయన
ఒక లేడీస్ టైలర్, ఒక జెంట్స్ టైలర్.
అవునవునండి. రా రాజేంద్ర ప్రసాద్.
చూసారా, క్లూ ఇవ్వకుండా మీరు అసలు చాలా బాగా చెప్పేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు చాలా సినిమాలు తీశారు కదా, అందులో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
నేను సినిమాలు చాలా తక్కువ చూస్తానమ్మా.
మరి లేడీస్ టైలర్ చూసారా?
చూడలే సినిమాలు చూడనుగా నేను.
చూడరా. మీకు ఇష్టమైన హీరో ఎవరు?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్. సీనియరా జూనియరా?
సీనియర్ జూనియర్ కూడా.
ఇద్దరు.
ఉం.
మొత్తం ఎన్టీఆర్ ఫ్యామిలీ ఇష్టం అయితే మీకు.
అవునమ్మా.
ఎన్టీఆర్ గారు అప్పట్లో చాలా సినిమాలు చేశారు కదా, ఆయన ఆయన సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటి?
దానవీర శూరకర్ణ.
ఒక డైలాగ్ చెప్తారా?
చెప్పలేము.
మట్టి కుండలో పుట్టిదివి కదరా అనండి.
మట్టి కుండలో పుట్టితివి కదరా.
అది బేస్ వాయిస్ భలే వచ్చేసింది. సో మీ తరపున ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారికి ముందుగానే మన ఏసీటీ సెలబ్రేట్ చేసుకుంటుంది ఆయన పుట్టినరోజు, మీ తరపున అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
రాజేంద్ర ప్రసాద్ గారు మీకు అడ్వాన్స్గా happy birthday to you.
Thank you so much sir, thank you.
Thank you.
So చూసారు కదండి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి కొంచెం లైట్గా టచ్, బట్ పాతకాలం వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా గుర్తుపట్టేస్తున్నారు. నేను ఇప్పుడు ప్రజెంట్ అయినా సరే నాకు ఆయన మూవీస్ అంటే చాలా ఇష్టం. సో ఎనీవే ఇంకా మంచి మంచి మూవీస్తో మా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపు నుంచి ఏసీటీ తరపు నుంచి advance happy birthday Rajendra Prasad గారు. మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తాను. Keep watching A C T. This is Soujanya signing off. అందరికీ బాయ్.